ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. ఈ వీడియోలో మనము వారాహీదేవి సంపూర్ణ చరిత్రను తెలుసుకుందాం. వారాహీదేవి అంటే ఎవరు, వారాహీదేవి ఎలా ఆవిర్భవించింది, అంటే వారాహీదేవి ఎలా పుట్టింది, వారాహీదేవి గురించి ఏ ఏ పురాణాల్లో ఉంది, వారాహీదేవి అసలు ఎవరు అనేటువంటి అన్ని విషయాల్ని కూడా ఈ వీడియోలో మనము చక్కగా స్పష్టంగా తెలుసుకుందాం. వారాహీదేవి అంటే సామాన్యమైన దేవత కాదు, ఈమె మహాశక్తివంతురాలైనటువంటి దేవత. ఈవిడ ఎలా ఆవిర్భవించిందంటే కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగము అనేటువంటి 4 యుగాలు ఉన్నాయి కదండి. పూర్వం కృతయుగములో రక్తబీజుడు, భండాసురుడు, విశుక్రుడు అనేటువంటి ఎంతోమంది రాక్షసులు ఉద్భవించి వాళ్ళు భూలోకాన్ని వినాశనం చేస్తూ ఉన్నారు. అంటే స్త్రీలు ఎక్కడ కనిపిస్తే అక్కడ వాళ్ళని అన్యాయంగా బలాత్కారం చేసి మానభంగాలు చేస్తూ, చిన్నపిల్లల్ని చంపి వాళ్ళ మాంసాన్ని భుజిస్తూ, ఋషులు యజ్ఞాలు యాగాలు చేస్తుంటే ఆ యజ్ఞ యాగాదుల్లో రక్తము మాంసము వేయడము, మలమూత్ర విసర్జన చేయడము, ఋషుల భార్యల్ని చెరపట్టడము, దేవాలయాల్ని పడగొట్టడము, సన్మార్గులను దైవభక్తులను హింసించడము, ఇలాంటి పనులు చేస్తుంటే అప్పుడు సప్త ఋషులు కశ్యప మహర్షి, అత్రి మహర్షి, భరద్వాజ మహర్షి, విశ్వామిత్ర మహర్షి, గౌతమ మహర్షి, వశిష్ఠ మహర్షి, జమదగ్ని మహర్షి మొదలైనటువంటి ఋషులందరూ కూడా యజ్ఞం చేసి అమ్మవారిని ప్రార్థిస్తారన్నమాట. అమ్మ, నువ్వు ఈ యజ్ఞంలో నుండి ఆవిర్భవించి ఈ దుర్మార్గులైన రాక్షసుల్ని సంహారము చెయ్యి అన్నప్పుడు, అప్పుడు యజ్ఞగుండంలో నుండి అమ్మవారు లలితాదేవి ఆవిర్భవిస్తుంది ఈ రాక్షసుల్ని చంపడానికి. లలితాదేవి దగద్దగాయమానంగా ప్రజ్వలిస్తున్నటువంటి అగ్నిగుండంలో నుండి ఉద్భవించగానే ఋషులందరూ కూడా అమ్మవారికి నమస్కారం చేశారు. అప్పుడు అమ్మవారు తన శరీరంలో నుండి 4 అద్భుతమైనటువంటి శక్తుల్ని సృష్టిస్తుందన్నమాట. అశ్వరూఢ అమ్మవారు అంటే తెల్లని గుర్రం పైన కత్తి పట్టుకొని ఒక చేతిలో డాలు పట్టుకొని ఉద్భవించింది. సంపత్కరీదేవి అంటే ఏనుగు పైన నానా రకాలైన ఆయుధాలని పట్టుకొని ఇంకొక అమ్మవారు జన్మించింది. శ్యామలాదేవి అంటే శ్యామల వర్ణంలో అమ్మవారు జన్మించింది. ఈవిడ మంత్రిణీ దేవత అంటే లలిత అమ్మవారి యొక్క సైన్యాలకు మంత్రిణీ దేవత. ఇక చిట్ట చివరిగా జన్మించినటువంటి దేవతయే మన వారాహి అమ్మవారు. ఈమె దండనాయిక అంటే లలితాదేవి యొక్క సర్వ సైన్యాలకు కూడా సైన్యాధిపతి అన్నమాట ఈ వారాహీదేవి. ఈ వారాహీదేవి ప్రస్తావన మనకు లలితా సహస్రనామంలో కూడా వస్తుందండి. కిరిచక్ర రథారూఢ దండనాథ పురస్కృత అని ఒక నామం ఉంది. అదేవిధంగా విషంగ ప్రాణహరణ వారాహి వీర్యనందిత అని ఈ వారాహీదేవి భండాసురుని యొక్క సోదరుడైనటువంటి విశుక్రుణ్ణి సంహారము చేసినప్పుడు ఆ లలిత అమ్మవారు చిరునవ్వు నవ్వి ఈ వారాహీదేవిని మెచ్చుకుంటుందన్నమాట.
ఈ విషయం కూడా మనకు లలితా సహస్రనామంలో వస్తుంది. అదేవిధంగా మార్కండేయ పురాణము, దేవ్యోపనిషత్తు, బ్రహ్మాండ పురాణము, దేవీ భాగవతంలో కూడా వారాహీదేవి ప్రస్తావన ఉంది. పూర్వము రక్తబీజుడు అనేటువంటి రాక్షసుడు ప్రపంచాన్ని అతలాకుతలం చేస్తూ ఉంటే దేవతలందరూ కూడా తమ శక్తుల్ని దారబోసి అమ్మవారిని సృష్టిస్తారన్నమాట. మహేశ్వరుడి శరీరంలో నుండి జన్మించినటువంటి దేవియే మహేశ్వరి. విష్ణుమూర్తి శరీరంలో నుండి ఉద్భవించిన శక్తి వైష్ణవి. బ్రహ్మదేవుని యొక్క శరీరంలో నుండి ఉద్భవించినటువంటి శక్తి పేరు బ్రాహ్మి. కుమారస్వామి శరీరంలో నుండి జన్మించినటువంటి శక్తి పేరు కౌమారి. నరసింహస్వామి శరీరంలో నుండి ఉద్భవించినటువంటి శక్తి పేరే నారసింహి. ఈమెనే ప్రత్యంగిర అని కూడా పిలుస్తారు. ఇంద్రుని యొక్క శరీరంలో నుండి ఉద్భవించినటువంటి శక్తి పేరు ఇంద్రాణి. వరాహస్వామి శరీరంలో నుండి ఉద్భవించినటువంటి శక్తి పేరు వారాహి. వీళ్ళనే సప్త మాతృకలు అంటారు. మాతృకలు అంటే తల్లులు అని. వీళ్ళందరూ కూడా మనకు తల్లులు అన్నమాట. దుర్గాదేవి సింహవాహనం పైన ఆయుధాల్ని ధరించి ఈ రక్తబీజుడు అనేటువంటి రాక్షసుని సంహారం చేస్తూ ఉంటే వాడికి ఒక వరం ఉంటుందన్నమాట. వాని శరీరంలో నుండి ఒక రక్తపు బిందువు భూమి మీద పడితే వాని లాంటి రాక్షసుడే మరి ఒక్కడు లేస్తాడన్నమాట. ఎన్ని చుక్కలు రక్తం పడితే అంతమంది రక్తబీజులు ఉద్భవిస్తూ ఉంటారు. అప్పుడు దుర్గాదేవి విరాట్ స్వరూపాన్ని ధరించి తన నాలుకను పెద్దగా చేసి ఈ రక్తబీజులు అనేటువంటి రాక్షసుల్ని తన చేతులతో పట్టుకొని ఆ నాలుక మీద పెట్టుకొని త్రిశూలముతో ఖడ్గముతో వధిస్తుందన్నమాట. వధించినప్పుడు ఆ రక్తము ఏరులై పారుతూ ఉంటుంది. ఈ రక్తం ఏమైనా కింద పడిందంటే మళ్ళీ ఈ రక్తబీజులు అనేటువంటి రాక్షసులు పైకి లేస్తారని అప్పుడు సప్తమాతృకలకు చెప్పగానే ఈ సప్తమాతృకలు ఆ రక్తము కింద పడకుండా వాళ్ళందరూ కూడా ఆ రక్తాన్ని కాస్త కాస్త తాగేస్తారు. అందుకే ఆ రోజు నుండి అమ్మవారి యొక్క శరీరంలో నుండి ఉద్భవించినటువంటి అమ్మలందరూ కూడా, అంటే ఇప్పుడు సృష్టిలో ఎంతమంది స్త్రీలు ఉన్నారో వీళ్ళందరూ అమ్మవారి స్వరూపమే, అమ్మవారిలో నుండి ఉద్భవించిన వాళ్లే కదా. అందుకోసమే ఆ రోజు రక్తబీజుని రక్తాన్ని అమ్మవారు సేవించిన దానివల్ల ఇప్పటికీ ప్రతి స్త్రీమూర్తిలో కూడా ప్రతి నెల ఆ రక్తబీజుని యొక్క రూపం కనిపిస్తూ ఉంటుంది. నెలలో 5 రోజులు ఉంది అంటే ఆ రక్తబీజుని యొక్క రక్తము జీర్ణం కాక భగభగమని మండి స్త్రీ శరీరంలో నుండి వచ్చి కిందకు పడిపోతూ ఉంటుంది. ఆ రక్తము ఇంట్లో పడినట్లయితే వాని వంటి రాక్షసులే మన ఇంట్లో కూడా పైకి లేస్తారని చెప్పి ఋషులు స్త్రీ రజస్వల అయినటువంటి 3 రోజులు స్త్రీలు రజస్వల కాలంలో ఎవరిని తాకకుండా ఇంట్లో తిరగకుండా కాస్త విశ్రాంతి తీసుకొని ఆ తర్వాత స్నానం చేసుకొని ఇంట్లోకి పవిత్రంగా రమ్మని మనకు ఋషులు దేవ్యోపనిషత్తులో చెప్పి ఉన్నారు. దీన్నే ఇంకొక కథగా కూడా చెప్తారండి. దేవేంద్రుడికి బ్రహ్మహత్య పాతకం చుట్టుకున్నప్పుడు 4 భాగాలుగా, ఒకటి భూమికి, ఒకటి చెట్టుకు, ఒకటి స్త్రీకి, ఒకటి జలానికి ఇంద్రుడు తన బ్రహ్మహత్యను పంచిపెట్టాడని కూడా ఇంకొక కథలో ఉంటుంది.
కాబట్టి మనకు పురాణాల్లో నానా విధాలుగా కనిపిస్తూ ఉంటుంది ఈ విషయాలు. ఏది ఏమైనప్పటికీ వరాహస్వామి శరీరంలో నుండి వారాహీదేవి ఉద్భవించినటువంటి రోజే ఈ యొక్క ఆషాఢ మాసంలో పాడ్యమి. అందుకని ఈ 9 రోజుల్ని వారాహి నవరాత్రులు, గుప్త నవరాత్రులు, ఆషాఢ నవరాత్రులు అన్నారు. దేవ్యోపనిషత్ ప్రకారం ఈ 9 రోజులు వారాహీదేవిని శ్రద్ధాభక్తులతో ఎవరైతే పూజిస్తారో వాళ్ళు కోరినటువంటి సకల కోరికలను అమ్మవారు తీర్చి వారి కష్టాల్ని దూరం చేసి అనుగ్రహిస్తుంది అని మనకు దేవీ భాగవతంలో కూడా చెప్పి ఉన్నారు. ఈ 9 రోజులు అమ్మవారిని పూజించడం కుదరనటువంటి వాళ్ళు 5 రోజులైనా అమ్మవారిని పూజించవచ్చు. కనీసం 3 రోజులు, లేకపోతే చివరి రోజు, ముఖ్యంగా పంచమి తిథి ఉన్నటువంటి రోజు అమ్మవారిని ఆరాధిస్తే, అమ్మవారిని పూజిస్తే, అమ్మవారి శ్లోకాన్ని చెప్పుకుంటే అమ్మవారు వాళ్లను అనుగ్రహిస్తుంది. ఈ వారాహి నవరాత్రుల్లో అమ్మవారిని తలుచుకుంటే చాలు అని చెప్పారు. అమ్మవారు ఉద్భవించగానే అమ్మవారిని ఋషులు భక్తులందరూ కూడా ఒక స్తోత్రంతో కొనియాడారు. ఆ శ్లోకం ఏదంటే, దుష్టరాక్షస సంహర్త్రీం భక్తరక్షణ తత్పరాం నమామి శ్వేతవారాహిం దివ్యజ్ఞాన ప్రదాయినీం. ఈ శ్లోకాన్ని చెప్పి అమ్మవారికి నమస్కరించారు. ఈ శ్లోకాన్ని చక్కగా రాసుకోండి. ఈ శ్లోకంతో అమ్మవారిని పూజించిన, ఈ శ్లోకం చదివి అమ్మవారికి నమస్కరించిన అమ్మవారి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. వారాహి దేవికి అనేకమైనటువంటి రూపాలున్నాయి. శ్వేతవారాహి, ధూమ్రవారాహి, లఘువారాహి, కిరాతవారాహి, స్వప్నవారాహి అని చెప్పి అమ్మవారికి ఎన్నో రూపాలున్నాయి. కానీ గృహస్థులు ఇంట్లో శ్వేతవారాహిని పూజించడం చాలా శుభప్రదం. అంటే అమ్మవారు తెల్లగా ఉంటుంది. ఒక చేతిలో శంకు, మరి ఒక చేతిలో చక్రము, ఒక చేతిలో నాగలి, ఒక చేతిలో రోకలి, పాశము, అంకుశము పట్టుకొని అమ్మవారు ఉంటారు. అభయముద్రను చూపిస్తూ ఉంటారు. శంకు విజయానికి ప్రతీక. అంటే మనకి ఎక్కడైనా విజయం కలిగిందనుకోండి, శంఖానాదం చేస్తాం. శంఖానాదం ఎక్కడ చేస్తారో అక్కడ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది అని మనకు దేవి భాగవతం చెప్తుంది కదా. అంటే అమ్మవారి చేతిలో శంకు చక్రాలు ఉన్నాయంటే సాక్షాత్తు వారాహీదేవి లక్ష్మీ స్వరూపము. అందుకే మనం లక్ష్మీ మంత్రంలో ప్రతినిత్యము చెప్తున్నాం కదా, నమస్తేస్తు మహామాయే శ్రీపీఠేశ్వర పూజితే శంఖ చక్ర గదాహస్తే మహాలక్ష్మి నమోస్తుతే. శంకు చక్రాలు గదను లక్ష్మీదేవి పట్టుకుని ఉంటుంది, వారాహీదేవి కూడా ధరించి ఉంటుంది. కాబట్టి చక్రము దుష్టుల్ని శిక్షించడానికి దేవతలు వినియోగిస్తారన్నమాట. రాక్షసులు, దుర్మార్గులు ఎవరున్నారో వాళ్లను శిక్షిస్తుంది వారాహీదేవి, భక్తుల్ని రక్షిస్తుంది. మరి నాగలి ఎందుకు అంటే వ్యవసాయం చేయడానికి ముఖ్యంగా కావలసిన వస్తువు నాగలి. నాగలితో భూమిని దున్నుతాం, పంటలు చేస్తాం. అంటే ఎక్కడైనా పంటలు బాగా పండకపోతే వారాహీదేవి చిత్రపటాన్ని పెట్టి అక్కడ అమ్మవారిని ఆరాధిస్తే తప్పకుండా పంటలు బాగా పండుతాయి అని కూడా మనకు తంత్రశాస్త్రంలో చెప్పి ఉన్నారు. చూడండి, పంట పండకపోతే మనం ఏం తింటాం? ఇప్పుడు వడ్లు, రాగులు ఇవన్నీ పండాలంటే చక్కగా పంట చేయాలి. ఆ పంటలను అనుగ్రహించేటువంటి తల్లి కూడా వారాహీదేవి. మరి పండిన పంటను దంచుకోవాలి కదా మనము, అందుకు రోకలన్నమాట. వడ్లు, గోధుమలు ఇవన్నీ దంచడానికి రోకలి. అదేవిధంగా పాశాంకుశము, మనలో ఉన్నటువంటి భవభయ బంధాలను, అరిషడ్వర్గాలు, కామ, క్రోధ, లోభ, మోహ, మదమత్సర్యాలని తొలగించేటువంటి శక్తి వారాహీదేవికి ఉంది. తంత్రశాస్త్రంలో ఇంకా ఏం చెప్పారంటే, మన శరీరంలో నవరంధ్రాలు ఉన్నాయి కదా, ఈ నవరంధ్రాలకు కూడా వారాహీదేవి అధిష్టాన దేవత. అంటే చెవుల్లో 2, ముక్కులో 2, 4, కళ్ళలో 2, 6, నోట్లో 1, 7, కింద మలమూత్ర విసర్జన చేసేటువంటి ద్వారాలు 2. ఈ నవరంధ్రాల్లోనూ కూడా అమ్మవారి శక్తి ఉంటుంది. చనిపోయేటప్పుడు ఈ నవరంధ్రాల్లో ఏదో ఒక రంధ్రంలో నుండి ప్రాణం వెళ్ళిపోతుంది. ఈ నవరంధ్రాల్లో నుండి ప్రాణం పోకుండా, అంటే అకాల మృత్యువులు సంభవించకుండా వారాహీదేవి రక్షిస్తుందని కూడా మనకు తంత్రశాస్త్రంలో చెప్పి ఉన్నారు. ఈ వారాహీదేవి కాశీ నగరానికి గ్రామదేవత. కాశీ నగరాన్ని మొత్తము పరిరక్షణ చేయడానికి రాత్రి వేళలో వారాహీదేవి తిరుగుతుంది అని అక్కడ ఎంతోమంది ఉపాసకులు, మంత్రవేత్తలు చెప్తూ ఉంటారు. అందుకే వారాహీదేవి దేవాలయంలోకి ఎవరూ వెళ్ళరు. ఉదయం 2 గంటల సేపు, 3 గంటల సేపు మాత్రమే వారాహీదేవి దర్శనం ఉంటుంది. ఆ తర్వాత తలుపులు వేసేస్తారు. పూజ చేసి పైన 2 కన్నాల్లో నుండి వారాహీదేవిని చూస్తారు. ఒకసారి కాశీలో ఒక ఘటన జరిగింది. ఇద్దరు భార్యాభర్తలు, కాస్త డబ్బున్నటువంటి వాళ్ళు అక్కడికి వెళ్ళి, తలుపులు తెరవండి, మేము వారాహీదేవిని దర్శనం చేసుకోవాలంటే అక్కడ పురోహితులు లేదు, ఇప్పుడు తలుపులు తెరవకూడదు, ఆవిడ ఉగ్రదేవత, పైన నుండి చూడండి అంటే, మీరు చెప్పింది మేము వినం, మీరు మర్యాదగా మాకు హారతి చేసి పూజ చేసి ఇవ్వాలి, లేకపోతే మేము మీ పైన అధికారులకి కంప్లైంట్ చేస్తాము అని కొంచెం ప్రెషర్ చేయగానే అక్కడ ఉన్నటువంటి పురోహితుడు, వద్దు, నా మాట వినండి, ఇది మధ్యాహ్నపు వేళ, అమ్మవారి ఉగ్ర రూపాన్ని మీరు చూసి తట్టుకోలేరు అంటే, అమ్మవారు అందరికీ తల్లే, ఆమె భక్తుల్ని చల్లగా రక్షిస్తుంది కానీ చంపేయదు అని చెప్తారు వాళ్ళన్నమాట. అప్పుడు పురోహితుడు మళ్ళీ చెప్తాడు, నిజమే, సూర్యదేవుడు అందరికీ ఆరాధ్య దైవం, మనం ఉదయం చూస్తే ప్రశాంతంగా కనిపిస్తాడు, అదే మధ్యాహ్నం నిగనిగమనేటువంటి మండలో సూర్యదేవుని మనం కళ్ళు తెరిచి చూడగలమా? ఆయన మధ్యాహ్నం వేళకు ఉగ్ర రూపాన్ని ధరిస్తాడు. అందుకే ఉదయే బ్రహ్మరూపే చ మధ్యాహ్నేతు మహేశ్వర సాయంకాలే సదా విష్ణు త్రిమూర్తిశ్చ దివాకర అని మనకు శాస్త్రంలో చెప్పి ఉన్నారు కదా. సూర్యుడు కూడా 3 అవతారాల్ని ధరిస్తాడు. ఉదయం బ్రహ్మ రూపంలో, మధ్యాహ్నం శివుడి రూపంలో, సాయంకాలం విష్ణువు రూపంలో. ఇప్పుడు వారాహిదేవి ఉగ్ర రూపంలో ఉంటుంది, వద్దు అంటే వాళ్ళు వినిపించుకోరు. ఏదైతే అది జరగని, తెరవండి వాకిలి అంటే సరే అని పురోహితుడు వాకిలి తెరిచి ముందుగా మీరు వెళ్ళండి అని ఆయన వెనక వస్తూ ఉంటే వీళ్ళు లోపలికి వెళ్ళి వారాహీదేవిని ఫోటో తీయాలని చూస్తారు. అదే సమయానికి భార్యాభర్తలు ఇద్దరూ కూడా మూర్ఛ పడిపోతారు. వెంటనే పురోహితులు వాళ్ళ మీద నీళ్లు చల్లి బయటకు తీసుకొని వచ్చి హాస్పిటల్లో చేర్పిస్తారన్నమాట.
కాబట్టి అమ్మవారి యొక్క స్వరూపాన్ని మహామహా తంత్రవేత్తలే చూసి తట్టుకోలేరు. అందుకే కాశీనగరంలో పైన రెండు కన్నాల్లో నుండి అమ్మవారిని దర్శనం చేసుకొని అమ్మవారికి నమస్కారం చేసుకొని వస్తూ ఉంటారు. కాబట్టి వారాహీదేవిని ఉపాసించేటువంటి వాళ్ళు, పూజించేటువంటి వాళ్ళు శ్రద్ధాభక్తులతో జాగ్రత్తగా అమ్మవారిని పూజించిన ఉపాసించిన అష్టైశ్వర్యాలు, సకల సంపదలు, ఆయురారోగ్యాలు ప్రసాదిస్తుంది. కానీ అమ్మవారి పూజలో కానీ మంత్రంలో కానీ ఏవైనా లోపం చేసి అమ్మవారి దగ్గర మనం కాస్త అశ్రద్ధగా ఉంటే తీవ్రమైనటువంటి ఫలితాలను కూడా అమ్మవారిస్తుంది. ఎందుకంటే ఆవిడ మహాశక్తివంతమైనటువంటి దేవత. కాబట్టి శ్వేతవారాహిని ఇంట్లో పెట్టుకుని శ్రద్ధాభక్తులతో పూజించవచ్చు అని మనకు తంత్రశాస్త్రంలో చెప్పి ఉన్నారు. కాబట్టి పరమ పవిత్రమైనటువంటి వారాహీదేవి గురించి ఎన్నో అద్భుతమైన విషయాల్ని వీడియోలో తెలుసుకున్నాం కదా. మనందరికీ అమ్మవారి పరిపూర్ణమైన అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.